ఇక్కడ రా చిత్తూరు రింగ్ రోడ్లో ఇక్కడ మా మాకు ఇక్కడ భూమి ఉంది ఫిఫ్టీ సెంట్స్ అయితే పోలంరెడ్డి దశరథ రామిరెడ్డి అనే వాళ్ళు మా భూమిని ల్యాండ్ గ్రాప్ చేయాలని చూస్తున్నారు దౌర్జన్యంగా దౌర్జన్యంగా ల్యాండ్ గ్రాప్ చేయాలని చూస్తున్నారు రెండు వేల రెండులో ఈ పోలంరెడ్డి దశరథ రామిరెడ్డి అనే ఆయన బండి ఆదిరెడ్డి షైఖ్ ముబారక్ అని ఈ ఫిఫ్టీ సెంట్స్ ల్యాండ్ అమ్మినాడు ఆయన సేల్ డాక్యుమెంట్ కూడా మా దగ్గర ఉంది అయితే రెండు వేల ఆరులో మేము బండి ఆదిరెడ్డి షేక్ ముబారక్ నుంచి మేము ఈ భూమి కొన్నాము అప్పటి నుంచి ఏమి తగరాది లేదు భూమి ఏమీ లేదు మాకు డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి వన్ బి అడంగల్ పాస్బుక్ అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ మా పేరు పైన ఉన్నాయి అయితే రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ రింగ్ రోడ్ పడింది అప్పటి నుంచి ఆయన కన్ను ఉన్నట్టుంది రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ఇక్కడ మ్యారేజ్ హాల్ కనుక్కున్నాడు అప్పటి నుంచి ఈ భూమి కబ్జా చేయాలని చూస్తున్నాడు వాల్యుబుల్ భూమి అని కలిసి కొన్నారు రెండు వేల రెండులో వాళ్ళు రెడ్డి దశ రామిరెడ్డి ఆదిరెడ్డి షేక్ ముబారక్కి కలిసి అమ్మినారు మేము వాళ్ళ నుంచి షేక్ ముబారక్ బండి ఆదిరెడ్డి నుంచి రెండు వేల ఆరులో మేము కొన్నాము భూమి ఎటువంటి ప్రాబ్లమ్ లేదు డాక్యుమెంట్స్ అన్ని మా పేరు ఉన్నాయి అయితే ఈయన రెండు వేల ఇరవై ఒకటిలో ఇట్లా కడుతూ భూమి కబ్జా చేయాలని చెప్పి రాత్రికి మేము ఫ్రెండ్స్ చేయాలని చూస్తే అడ్డుపడ్డాడు అడ్డుపడితే మేము భయపడి భయపడి కోర్టులో మేము కోర్టులో వేస్తే ఇంజక్షన్ ఆర్డర్ మాకు వచ్చింది ఆయన మా పొజిషన్కి ఇంటర్ఫియర్ అవ్వద్దని క్లియర్గా వచ్చింది కోర్టు చెప్పింది అయినా కానీ రాత్రికి రాత్రి ఇంజంక్షన్ వైలేట్ చేస్తూ రూల్స్కి రూ లాస్కి ఎటువంటివి భయం లేకుండా రాత్రికి రాత్రి ఇక్కడ ఇప్పుడు సిమెంట్ ప్లాట్ఫామ్ వేశాడు అప్పటి నుంచి ఇట్లా కబ్జా చేయాలనే చూస్తున్నాడు అయితే ప్రెసెంట్ ఇక్కడ కన్ చేసుకోవాలని వచ్చాము సార్ ఇట్లా అడ్డుపడి మనుషుల్ని తెచ్చి మా చేతి పైపిచ్చి కొట్టి మొన్న కూడా ఇట్లనే సెన్సింగ్ అయ్యాలని చూసాము అయితే వాళ్ళు మనుషుల్ని అంతా మా డాడీని కొట్టి ఇక్కడ దెబ్బ దెబ్బలు కూడా తగిలాయి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేస్తున్నాము ఇట్లా వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు మా పేరెంట్స్ దీని గురించి ఆలోచించి ఆలోచించి హెల్త్ అంతా బాడైపోయింది వీళ్ళది ఇంతకంటే దౌర్జన్యం ఎక్కడా చూడలేదు అతను పొలిటికల్ గా కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఫాత వైఎస్ఆర్సిపి ఎక్స్ మున్సిపల్ కౌన్సిలర్ ఆయన పొలిటికల్ పవర్ కూడా వాడుకొని మా పైన ఇట్లా దౌర్జన్యం చేయడము ఇందుకు అఫీషియల్ గా అఫీషియల్ డాక్యుమెంట్స్ అన్ని మార్పించుకోవడము ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు దయచేసి మీరు మాకు హెల్ప్ చేయండి ఈ విషయం అందరికీ తెలియజేయండి ఇలాంటి దౌర్జన్యం ఎవరికి జరగకూడదు ఎక్కడైనా సరే కాన్స్టిట్యూషన్ రూల్స్ ప్రకారం వెళ్ళాలా ఇట్లా అంతా అమ్మి డాక్యుమెంట్స్ అన్నీ ఉండి ఆయన చెప్పేది ఆయన మాట నేను చెప్తుంది ఆయన ఏం చెప్తాడు మేము వాళ్ళకి అమ్మాము వాళ్ళకు మాకు డబ్బులు ఇవ్వలేదు అందుకని మేము అప్పటి నుంచి మేము ఈ స్థావం మాది అంటాము ఆయన డబ్బులు మేము ఆదినట్టు కూడా అడిగినాం వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తున్నారు డబ్బులు ఇవ్వకపోయినా వాళ్ళు సంతకం చేసి డాక్యుమెంట్స్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు క్లియర్ గా డాక్యుమెంట్స్ చూపిస్తుంది వాళ్ళు అమ్మేసినట్టు కాబట్టి టైటిల్ డీడ్ బుక్ వన్ బి అడంగలు అంతా క్లియర్ గా ఉన్నా గానీ ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు మీకు విషయం తెలియజేసి మాకు న్యాయం జరిగేటట్టు మా దగ్గర